మండల కేంద్రమైన ఉదయగిరిలోని ఇందిరానగర్ కాలనీలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ అన్న గెలుపు కోసం తమ్ముడు దంపతులు సునీల్, సురేఖ శుక్రవారం విస్తృత ప్రచారం చేపట్టారు. ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి కొరకు సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి అయిన కాకర్ల సురేష్ ను పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధికమైన మెజారిటీతో గెలిపించాలని కోరారు. కాకర్ల సునీల్ మాట్లాడుతూ తెలుగుదేశం పాలనలోని రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని ఆయన అన్నారు.
మద్రాసు పోవాలన్నా, కడప పోవాలన్నా, హాస్పిటల్కి పోవాలన్నా బస్సు ఫ్రీ. ఇంట్లో 18 ఏళ్ళు దాటిన ప్రతి పాపకి 1500 ఇస్తారు. బీసీ మహిళలకి 50 ఏళ్ళు దాటగానే పెన్షన్. మీరు ఎన్ని సిలిండర్లు వాడుతున్నారు సంవత్సరానికి? ఎన్ని?
మూడు ఫ్రీ.
3 సిలిండర్లు ఫ్రీగా మేము ఇస్తాము. 3 సిలిండర్లు.
తర్వాత నెల్లూరు పోతే పోకలకి డబ్బులు, అన్ని ఫ్రీ. పోకలకి డబ్బులు.
ఎంతమంది ఉండండు, ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకు 15,000. కాబట్టి నువ్వు 10 మందికి చెప్పి ఓట్లు వేయాలి.